Hello hi అండి, welcome to the Bizgurukul e learning platform. So మనం వచ్చేసి ఈరోజు బిజ్గురుకుల్ నుంచి మనీ అనేది ఎలా అర్న్ చేయాలి, అది కూడా సోషల్ మీడియా ద్వారా అనేసి తెలుసుకుందాము. So work full work details కావాలంటే స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఇంకా నా గురించి చెప్పాలంటే నా పేరు జ్యోత్స్న అండి. నేను ఆంధ్రప్రదేశ్ నుంచి, నేను బెంగళూరులో ఉంటున్నాను. నేను ఒక సాఫ్ట్వేరు. సో సాఫ్ట్వేర్తో పాటు నేను ఇక్కడ అఫిలియేట్ మార్కెటింగ్ చేస్తున్నాను. నాకు నైన్ మంత్స్ బేబీ కూడా ఉన్నాడండి. సో ఈ వీడియోలో మనం ఏమేమి తెలుసుకుందాము అంటే బిజ్గురుకుల్ అంటే ఏంటి, బిజ్గురుకుల్ నుంచి ఎలా అర్న్ చేయాలి, బిజ్గురుకుల్ యొక్క జాయిన్ అయిన తర్వాత దాని యొక్క బెనిఫిట్స్ ఏంటి, ఏమేమి కోర్సెస్ ఉంటాయి, కమిషన్ స్ట్రక్చర్ ఎలా ఉంటుంది, రిక్వైర్మెంట్స్ ఏం కావాలి జాయిన్ అవ్వడానికి, అలా క్రైటీరియా ఏంటి అనేసి, అలాగే దాంతోపాటు క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఎవ్రీథింగ్ మనం ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు క్లియర్గా వినండి. బిజ్గురుకుల్ అనేది ఒక ఈ లెర్నింగ్ ప్లాట్ఫామ్ అండి. సో ఈ లెర్నింగ్ అంటే ఏంటి అంటే అంటే అది ఒక ఎడ్యుకేషనల్ ప్లాట్ఫామ్. అంటే మనకి బిజ్గురుకుల్ అనేది మనకి హై డిమాండెడ్ స్కిల్ ఉన్న కోర్సెస్ని మనకి ప్రొవైడ్ చేస్తుంది. సో అదే కోర్సెస్ మేమేం చేసుకుండేది అనేసి అంతా అంటే ఆ కోర్సెస్ ద్వారా మనం స్కిల్ డెవలప్మెంట్ చేసుకోవచ్చు, బిజినెస్ డెవలప్మెంట్ చేసుకోవచ్చు, మన కెరియర్కి యూజ్ అవుతాయి. సో ఇదే కాకుండా మనకి బిజ్గురుకులు ఈ కోర్సెస్ ద్వారానే మనీ ఎలా అర్న్ చేయాలి సోషల్ మీడియా ద్వారా అనేసి కూడా మనకి ట్రైనింగ్ ఇచ్చి మరీ నేర్పిస్తుందండి. సో ఫైనల్గా బిజ్గురుకుల్ అనేది ఒక ఈ లెర్నింగ్ ప్లాట్ఫాము. సో ఆ కోర్సెస్ ద్వారా మనము స్కిల్ డెవలప్మెంట్ చేసుకొని బిజినెస్ డెవలప్మెంట్ చేసుకోవచ్చు. దాంతోపాటు ఇదే కోర్సెస్ ద్వారా మనము మనీ కూడా అర్న్ చేయొచ్చు సోషల్ మీడియా ద్వారా. సరే జ్యోత్స్న, నువ్వైతే చెప్పినావు బిజ్గురుకుల్ అంటే కోర్సెస్ ప్రొవైడ్ చేస్తుంది, అదే కోర్సెస్ ద్వారా మనం మనీ కూడా అర్న్ చేయొచ్చు సోషల్ మీడియా ద్వారా అనేసి చెప్పినావు. కానీ బిజ్గురుకుల్ అనే కంపెనీ అసలు ఉందా లేదా, ఉంటే ఎక్కడుంది, సో అది గ గవర్నమెంట్ అప్రూవ్డ్ రిజిస్టర్డ్ ప్లాట్ఫామ్లో ఉందా లేదా అనేసి అంతా అంటే, సో మీకు ప్రూఫ్స్ వచ్చేసి నేను ఇక్కడ స్క్రీన్ షాట్ పెట్టాను చూడండి. రైట్ సైడ్లో వచ్చేసి బిజ్గురుకుల్ అనేది రియలా ఫేక్ అనేసి నెట్లో సెర్చ్ చేసి ఆ స్క్రీన్ షాట్ మీకు ఇక్కడ పెట్టాను. లెఫ్ట్ సైడ్ వచ్చేసి కంపెనీ యొక్క సర్టిఫికేషన్, లైక్ ఏమంటే సో ఇది గవర్నమెంట్ రిజిస్టర్డ్ ప్లాట్ఫామ్లో ఉందా లేదా, ఉంటే దాని పాన్ నెంబర్ ఏంటి, దాని డీటెయిల్స్ ఏంటి, ట్యాక్స్ పే చేస్తుందా లేదా అనేసి ఫుల్ ఇన్ఫర్మేషన్ పెట్టాను. ఇక్కడ చూసినట్లయితే మన కంపెనీ యొక్క కో ఫౌండరు భారతీయ ఉద్యోగరత్న అవార్డు కూడా రిసీవ్ చేసుకున్నాడు. సో దాని డీటెయిల్స్ మీకు ఇక్కడ షేర్ చేశాను చూడండి.
నెక్స్ట్ వచ్చేసి మనం మనీ ఎలా అర్న్ చేయాలి ఈ ప్లాట్ఫామ్ నుంచి అనేసి అంటే, వన్స్ మనం ఎన్రోల్ అయిన తర్వాత మనకి సెవెన్ డేస్ ట్రైనింగ్ అనేది ఉంటుంది. ఆ సెవెన్ డేస్ ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత మనము కోర్సెస్ని ప్రమోట్ చేస్తూ సోషల్ మీడియా ద్వారా డేకి ఫోర్ థౌజండ్ నుంచి టెన్ థౌజండ్ వరకు అర్న్ చేయొచ్చు. ఇది ఎవరెవరు చేయొచ్చు ఏంటి అనేసి అంటే స్టూడెంట్స్ దగ్గర నుంచి ఎంప్లాయీస్ వరకు, రిటైర్డ్ అయిన ఎంప్లాయీస్ అంతవరకు, తిరిగి job holders, housewives, teachers, government employees, police, doctors, ప్రతి ఒక్కరు ఈ ప్లాట్ఫామ్లో మనీ అనేది అర్న్ చేసుకోవచ్చు. దీనికి ఎలాంటి క్వాలిఫికేషన్ కానీ, ఎలాంటి రిక్వైర్మెంట్స్ కానీ, ఎలాంటి ఏజ్తో కానీ, ఎలాంటి లాంగ్వేజ్తో కానీ ఏది కూడా రిస్ట్రిక్షన్ అనేది లేదు. ఎవరైనా హ్యాపీగా టూ అవర్స్ డేకి టూ అవర్స్ స్పెండ్ చేస్తూ చాలు, హ్యాపీగా ఇంట్లోనే కూర్చొని మనీ అనేది అర్న్ చేసుకోవచ్చు.
మనకి ఈ platform twenty five plus high demanded skills అనేది ప్రొవైడ్ చేస్తుందండి. సో అదే స్కిల్స్ మనం నేర్చుకొని సర్టిఫికేషన్స్ తీసుకొని మనము వేరే కంపెనీకి వర్క్ చేస్తామండి. సో అలా వర్క్ చేసి మనం మనీ అనేది అర్న్ చేస్తాం. సో ఈ టూ వేస్లో మనం ఈ ప్లాట్ఫామ్ ద్వారా మనీ ఎర్న్ చేస్తాం. ఒకటి అఫిలియేట్ మార్కెటింగ్, ఇంకొకటి ఫ్రీలాన్స్. నెక్స్ట్ వచ్చేసి కోర్సెస్. సో మనకి ఈ ప్లాట్ఫామ్ అనేది ఈ ఫైవ్ బండిల్స్ని ప్రొవైడ్ చేస్తుందండి. ఏంటంటే marketing mastery, branding mastery, traffic mastery, influence mastery and finance mastery అండి. సో అవుట్ ఆఫ్ ఫైవ్లో ఫినాన్స్ మాస్టరీ అనేది సూపర్ హీరో అండి and super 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 best bundle. అది ఎందుకు అంటే నేను నెక్స్ట్ డిస్కస్ చేస్తాను. సో అదే కాకుండా మనకి ఫైవ్ బండిల్స్ దాంట్లో ఉన్న కోర్సెస్ ఏంటి అనేది మనం నెక్స్ట్ చూద్దామండి. మనకి బ్రాండింగ్ మాస్టరీలో వచ్చేసి ఏమేమి కోర్సెస్ ఉంటాయి అంటే personality development, video super star, million success blueprint, Facebook marketing, basic Instagram mastermind, spoken English and affiliate marketing masterminds. So ఈ కోర్సెస్ అన్నీ మనకి బ్రాండింగ్ మాస్టరీ బండిల్లో ఉంటాయండి. మనకి ట్రాఫిక్ మాస్టరీలో వచ్చేసి Facebook ads, YouTube mastermind, Google ads, Excel, M S PowerPoint, M S Word, LinkedIn mastery, email marketing mastery, intermediate Instagram mastermind. So ఈ కోర్సెస్ అన్నీ మనకి ట్రాఫిక్ మాస్టరీలో అనేది అవైలబుల్లో ఉంటాయండి. ఇన్ఫ్లుయెన్స్ మాస్టరీలో వచ్చేసి master public speaking, copy writing, content writing, podcast, sales mastery, become the best selling out, advance Instagram masterminds. ఈ కోర్సెస్ అన్ని ఇన్ఫ్లుయెన్స్ మాస్టరీలో ఉంటాయండి. ఇంకా మన సూపర్ హీరోలో వచ్చేసి మనకి stock market and stock market beginner, advance two లెవెల్స్లో మనకి కోర్సెస్ అనేది అవైలబుల్లో ఉంటాయి. బట్ నేను ఇంకా ఇప్పుడు రివీల్ చేయను ఎందుకు మన ఫినాన్స్ మాస్టరీని సూపర్ హీరో అంటారు. బట్ మీరు ఎండ్ వరకు చూడండి, ఎందుకని మీకే తెలుస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనము ఈ ప్లాట్ఫామ్ మనకి ఎంత కమిషన్ ఇస్తుంది, ఏంటి కమిషన్ స్ట్రక్చర్ అనేది మనం చూద్దాము bundle wise. So first one వచ్చేసి బ్రాండింగ్ మాస్టరీ. బ్రాండింగ్ మాస్టరీ వచ్చేసి cost three thousand five hundred. But each రెఫరల్కి మీకు కంపెనీ అనేది సెవెంటీ పర్సెంట్ కమిషన్ ఇస్తుంది. అంటే మీకు two thousand rupees each referral. అంటే ఒక పర్సన్ మీ ద్వారా బ్రాండింగ్ మాస్టరీ తీసుకుంటే మీకు టూ థౌజండ్ రూపీస్ అనేది వస్తుంది. సో అలాగా మీరు వీక్ వచ్చేసి మనం సిక్స్ థౌజండ్ రూపీస్ ఎర్న్ చేయొచ్చు, అది కూడా ఓన్లీ బ్రాండింగ్ మాస్టరీ ద్వారా. నెక్స్ట్ వచ్చేసి traffic mastery. Traffic mastery package వచ్చేసి మనకి సిక్స్ థౌజండ్, బట్ ఈచ్ రెఫరల్కి మనకి ఫోర్ థౌజండ్ రూపీస్ అనేది మనకి కంపెనీ సెండ్ చేస్తుంది డైరెక్ట్ మన బ్యాంక్ అకౌంట్కి. అలాగే మన పర్ వీక్ వచ్చేసి మనం ట్రాఫిక్ మాస్టరీ ద్వారా మనము ఎయిట్ థౌజండ్ నుంచి ట్వెల్వ్ థౌజండ్ వరకు అర్న్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి influence mastery. So influence mastery package వచ్చేసి లెవెన్ థౌజండ్ రూపీస్, బట్ మనకి ఒక ఈచ్ రెఫరల్కి మనకి సెవెన్ థౌజండ్ రూపీస్ అనేది మనకు వస్తుంది. అలాగా మనకి ఒక వీక్కి ఒక టూ టు త్రీ సేల్స్ చేసినా కూడా చాలు. ఎందుకంటే మనము అక్కడే ఒక వీక్కి మనము ఫోర్టీన్ థౌజండ్ రూపీస్ నుంచి మనము ట్వంటీ థౌజండ్ రూపీస్ వరకు అర్న్ చేయొచ్చు, అది కూడా ఓన్లీ ఇన్ఫ్లుయెన్స్ మాస్టరీ ద్వారా.
వచ్చేసిందండి మన సూపర్ హీరో. సో మన సూపర్ హీరో ప్యాకేజ్ వచ్చేసి ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్. బట్ మనకి ఒక పర్సను మన రెఫరల్ ద్వారా జాయిన్ అయితే మనకి టెన్ థౌజండ్ రూపీస్ అనేది మనకి కమిషన్ వస్తుంది. అలా ఒక వారానికి మనకి టూ టు త్రీ మెంబర్స్ మనం జాయిన్ చేస్తే చాలు, హ్యాపీగా ట్వంటీ థౌజండ్ నుంచి థర్టీ థౌజండ్ మనకి అర్న్ చేయొచ్చు. ప్లస్ ఇదే కాకుండా ఇది మనకి వన్ టైం ఇన్వెస్ట్మెంట్. లైక్ ఏమంటే మనం ఒక్కసారి మనం ఫిఫ్టీన్ థౌజండ్ అనేది ఇన్వెస్ట్ చేస్తాము, బట్ మనం అర్న్ చేసేది మాత్రం థర్టీ కే నుంచి ఫార్టీ కే వరకు అర్న్ చేస్తాం ఇన్ వీక్లో. బట్ ఇంకొకటి ఏమంటే మనకి ఈ ప్యాకేజ్ ద్వారా మనము హ్యూజ్ అమౌంట్ అనేది అర్న్ చేస్తాం. అలా కాకుండా లైక్ ఇక్కడ మీరు చూసినట్లయితే మీరు ఒక రెఫరల్కి టెన్ థౌజండ్ రూపీస్ మనకు వస్తుంది అంటే అలాగా మీరు ఎంత ఎంతమందిని రెఫర్ చేస్తారో మీకు అన్ని థౌజండ్ రూపీస్ అనేది మనకి ఇక్కడ నుంచి మనకి అర్న్ చేస్తాం. జ్యోత్స్న సరే అంతా చెప్పినా బాగానే ఉంది, బట్ నాకు ఈ కంపెనీలో జాయిన్ అవ్వడం వల్ల నాకు ఏం బెనిఫిట్స్, నీ టీంలో జాయిన్ అవ్వడం వల్ల ఏం బెనిఫిట్స్, ఈ సూపర్ హీరో బండల్ తీసుకుంటే నాకేం బెనిఫిట్స్ అనుకున్న ప్రతి ఒక్కరికి నేను ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను, వినండి. ఫస్ట్ వన్ వచ్చేసి కంపెనీలో జాయిన్ అయితే ఏం మనకి బెనిఫిట్స్ అనేసి అంటే మనకి ఒక వారానికి ఫోర్ ట్రైనింగ్స్ అనేది లైవ్ ట్రైనింగ్స్ జరుగుతాయి. ఆ ట్రైనింగ్స్లో వచ్చేసి success people, huge amount earn చేసిన పీపుల్ అందరూ కూడా మనకి టిప్స్ షేర్ చేస్తారు. ఎలా అర్న్ చేయాలి, ఏంటి టిప్స్, స్ట్రాటజీస్ అన్నీ కూడా మనకి షేర్ చేస్తారు. అదే కాకుండా మనకి లైఫ్ టైం యాక్సెస్ అనేది ఉంటుంది. అంటే వన్ టైం మనం ఇన్వెస్ట్ చేస్తాము, లైఫ్ టైం మనీ అనేది అర్న్ చేస్తాం. ఇదే కాకుండా మనకి కంపెనీ ఇయర్లీ నేషనల్ ఇంటర్నేషనల్ ట్రిప్స్కి తీసుకెళ్తుంది, అది కూడా ఫుల్ ఆఫ్ ఫ్రీ. కంపెనీనే మొత్తం స్పెండ్ చేసుకొని అమౌంట్ మనల్ని ఫ్రీగా తీసుకెళ్తుంది. సో ఇదే కాకుండా మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏమిటి, సర్టిఫికేషన్స్. మనం కంప్లీట్ చేసిన కోర్సెస్కి సర్టిఫికేషన్ అనేది మనకి ప్రొవైడ్ చేస్తుంది. సో ఇలాగా మనకి కంపెనీ నుంచి చాలా అంటే చాలా బెనిఫిట్స్ అనేది ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మన సూపర్ హీరో బండల్. మన సూపర్ హీరో బండల్ తీసుకుంటే ఏం యూజెస్ అనేసి అంటే మనము ఎక్కువ అమౌంట్ అనేది అర్న్ చేస్తాము. దాంతోపాటు మనము ఫినాన్స్ మాస్టరీ తీసుకుంటే బ్రాండింగ్, ఇన్ఫ్లుయెన్స్, ట్రాఫిక్ ఇలా అన్ని కోర్సెస్ మనకి ఫ్రీ అయితే వస్తాయి. ఇంకా నా టీంలో జాయిన్ అయితే ఏంటి బెనిఫిట్స్ అంటే టెన్ థౌజండ్ రూపీస్ వర్త్ చేసి నా మెంటర్షిప్ అనేది నా స్టూడెంట్స్ అందరికీ నేను ఫ్రీగా అయితే ఇస్తున్నాను. దాంతోపాటు నా గ్రూప్స్ అన్నిటికీ మీకు యాక్సెస్ అనేది వస్తుంది. సో అలాగే ఫస్ట్ మంత్లోనే ఎలా అప్ టు వన్ ల్యాక్ వరకు అర్న్ చేయాలి అనేసి నా టిప్స్ నేను షేర్ చేసి నేను ట్రైనింగ్ అనేది మీకు మీరు సక్సెస్ అయ్యేంత వరకు నేను నా ట్రైనింగ్ అనేది మీకు ఇస్తూనే ఉంటాను. అదే కా అదే కాకుండా నా ద్వారా జాయిన్ అవ్వాలనుకున్న ప్రతి ఒక్కరికి కూడా నేను థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది ఇస్తాను.
వన్స్ మనం ఇక్కడ జాయిన్ అయిన తర్వాత ఎలా ప్రమోట్ చేయాలి, ఎలా అర్న్ చేయాలి అనేసి మనం తెలుసుకుందాము. మనం వచ్చేసి కోర్సెస్ని ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్, వాట్సాప్, యూట్యూబ్ ఈ ఫోర్ ప్లాట్ఫామ్స్ ద్వారా మనము కోర్సెస్ని ప్రమోట్ చేస్తాము. వన్స్ కోర్సెస్ని ప్రమోట్ చేసిన తర్వాత మనము లీడ్ జనరేషన్ అనేది చేస్తాము. వన్స్ లీడ్ జనరేషన్ అయిన తర్వాత ఇప్పుడు నేను ఎలా అయితే మీకు ఆ ప్రజెంటేషన్ అంతా షేర్ చేస్తున్నానో అలాగా మీరు వాళ్ళకి ప్రజెంటేషన్ షేర్ చేసి వర్క్ డీటెయిల్స్ అన్ని కంప్లీట్గా వాళ్ళకి ఇస్తారు. అలా ఇచ్చిన తర్వాత ఎప్పుడైతే క్యాండిడేట్స్ మీ రెఫరల్
లింక్ ద్వారా జాయిన్ అవుతారో అప్పుడు మీరు కమిషన్ అనేది తీసుకొని ఇలాగ మీరు ఈ ప్లాట్ఫామ్ దగ్గర మనీ అనేది అర్న్ చేస్తారు. ఇక్కడ వచ్చేసి నేను ప్రూఫ్స్ పెట్టాను చూడండి, బ్యాంక్ స్టేట్మెంట్స్వి. ఎవ్రీ వీక్ నేను BIZGURUKUL అనే కంపెనీ నుంచి ఎంత అమౌంట్ అనేది నేను అర్న్ చేస్తున్నాను, అది కూడా ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్ డిడక్ట్ అయ్యి. ఎందుకు మనము ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్ అనేసి అంటున్నానంటే మనం వర్క్ చేసే BizGurukul కంపెనీ గవర్నమెంట్ రిజిస్టర్డ్ ప్లాట్ఫామ్లో ఉంది కాబట్టి. సో ఇక్కడ మీరు సెండర్స్ నేమ్ చెక్ చేసుకోవచ్చు. BIZGURUKUL అనే కంపెనీ నుంచి మనకి బ్యాంక్ స్టేట్మెంటు, మన మొబైల్కి వచ్చే జనరల్ నోటిఫికేషను, అలాగే కంపెనీ మనకి సెండ్ చేసే అమౌంట్ ఇంత క్రెడిట్ అయింది అని సెండ్ చేసే మెసేజ్, ఎవ్రీథింగ్ కూడా నేను ఇక్కడ నోటిఫికే మీకు స్క్రీన్ షాట్ పెట్టాను చూడండి. ఈ ప్లాట్ఫామ్లో జాయిన్ అయిన తర్వాత students, house wives, job holders ఇలా చాలామంది ఎంతెంత అర్న్ చేశారు, వాళ్ళ యొక్క నేషనల్ ఇంటర్నేషనల్ ట్రిప్స్ ఎలా గెయిన్ అయ్యారు ఏంటి అనేసి మొత్తం నేను ఇక్కడ షేర్ చేస్తున్నాను చూడొచ్చు. స్టూడెంట్స్ ఇలా కాలేజ్కి వెళ్తూ హ్యాపీగా అర్న్ చేస్తున్నారు. హౌస్ వైఫ్స్ ఇంట్లోనే ఉంటూ వాళ్ళు ఫ్రీ టైమ్స్లో అర్న్ చేస్తున్నారు. అలాగే జాబ్ హోల్డర్స్ వాళ్ళు పార్ట్ టైం వర్క్గా ఇక ఈ ప్లాట్ఫామ్ చూస్ చేసుకొని వర్క్ చేస్తున్నారు. అలాగే ఇక్కడ మెనీ మోర్ అచీవ్మెంట్స్ అనేది ఇక్కడ ఉన్నాయి, మీరు చెక్ చేసుకోవచ్చు. నేషనల్ ఇంటర్నేషనల్ ట్రిప్స్ కూడా వాళ్ళు ఎలిజిబుల్ అయ్యేసి ఒక్కొక్కరు ఎంత మనీ అనేసి అర్న్ చేశారు, ఎవ్రీథింగ్ నేను ఇక్కడ అప్లోడ్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ వచ్చేసి చాలామంది అడుగుతున్నారు, అక్క సోషల్ మీడియాలో ప్రమోట్ చేసేటప్పుడు ఫేస్ చూపించకుండా చెయ్యొచ్చా అనేసి. బట్ నేనైతే చెయ్యొచ్చు అనేసి చెప్తాను. ఇక్కడ మీరు ప్రూఫ్స్ నేను కూడా ఇక్కడ అటాచ్ చేశాను చూడండి. ఇక్కడ వచ్చేసి టూ చిల్డ్రన్స్ ఉన్న ఒక మామ్ అయితే సిక్స్ మంత్స్లోనే ట్వంటీ ల్యాక్స్ అర్న్ చేశారు. తను కూడా ఫేస్ చూపించలేదు. సో ఫేస్ హైడ్ చేసి తను ట్వంటీ ల్యాక్స్ అర్న్ చేశారు. ఇక్కడ కూడా అలాగే. సో ఇక్కడ ఫేస్ చూపించాలి అనే రూల్ అయితే ఏం లేదండి ప్రమోట్ చేయడానికి. చాలామంది అడిగే కామన్ క్వశ్చన్స్ అండి ఇవైతే. ఏంటి అంటే ఇన్వెస్ట్ చెయ్యాలా అక్క ఇక్కడ అనేసి. డెఫినెట్లీ అండి, మనకి వరల్డ్లో ఏది ఫ్రీగా వస్తుంది చెప్పండి. డెఫినెట్లీ మనం ఏదో కొంచెం ఇన్వెస్ట్ చేస్తేనే మనం అన్ని అర్నింగ్స్ అనేది మనం తీసుకోవచ్చు. బట్ మీకు మనం చూసినట్లయితే మనం ఇన్వెస్ట్ చేయకుండా మన స్కూల్ డేస్ కానీ కాలేజ్ డేస్ కానీ మన గ్రాడ్యుయేషన్ కానీ ఏది కూడా మనం కంప్లీట్ చేయలేదు. మినిమం మనం అనేది మన కోర్సెస్కి మనం అమౌంట్ పే చేస్తూనే వచ్చినాం. అలాగే మనం ఇప్పుడు మన జాబ్కి వెళ్ళాలన్నా కూడా మేము జాబ్ వెళ్ళే ముందు ట్రైనింగ్ అనేది తీసుకుంటాం. జావాకి, పైథాన్కి, సేల్స్ ఫోర్స్కి, ఇలాగ మనం మినిమం కోర్సెస్కి అమౌంట్ పెట్టి మనం ట్రైనింగ్ తీసుకొని మనం జాబ్కి అనేసి వెళ్తాం. ఇక్కడ కూడా అంటే మినిమం అమౌంట్ కోర్స్ పెట్టి అక్కడ మనం ఎన్రోల్ అయ్యి మనం ఇక్కడ అర్నింగ్స్ అనేది చేస్తామండి. సో డెఫినెట్లీ ఇన్వెస్ట్మెంట్ అనేది ఉంది ఇక్కడ. ఇంకొకటి వచ్చేసి మా పేరెంట్స్ అలో చేయరక్క, మా హస్బెండ్ అలో చేయరక్క, నా దగ్గర మనీ లేదక్క అనేసి చాలామంది అంటారు. నేను ఒకటే చెప్తాను, మీరేం మిస్టేక్ చేయట్లేదు కదండి వాళ్ళు అలో చేయకపోవడానికి.
డెఫినెట్లీ మీరు నేర్చుకుంటాము అంటే ఎవరు అయితే నో చెప్పరు, హ్యాపీగా నేర్చుకుంటారు. మీరే వాళ్ళకి ఇంకొక చెయ్యి ఇస్తారు, ఫినాన్షియల్గా హెల్ప్ అవుతుంది. సో డెఫినెట్లీ ఎవరు అయితే ఏ రీజను నేర్చుకుంటానంటే ఏ ఫ్యామిలీ కూడా నో అనేది చెప్పదండి. నేనైతే ఇది మీకు పక్కా చెప్తాను. ఇంకొకటి ఏమంటే స్టూడెంట్స్ చాలామంది ఉంటుంది, అక్క నేను చదువుకుంటున్నాను, నా స్టడీస్ ఏమైనా డిస్టర్బ్ అవుతుందా ఈ పార్ట్ టైం జాబ్ ఇలా నేను ఇలా సైడ్ ఇన్కమ్ నేను జనరేట్ చేసుకోవడానికి అనేసి అంతా అంటే ఆల్రెడీ మీకు ప్రూఫ్స్ కూడా నేను పెట్టానండి. ఒక్కొక్క స్టూడెంట్స్ ఎంతెంత అర్న్ చేస్తున్నారు, వాళ్ళు నేషనల్ ఇంటర్నేషనల్ ట్రిప్ కూడా హ్యాపీగా వెళ్ళేసి వస్తున్నారు. డెఫినెట్లీ అండి, డేలో two to three hours time ఉంటే చాలండి ఇది వర్క్ చేయడానికి. సో స్టడీస్ చేసుకుంటూ, జాబ్ చేసుకుంటూ, ఇంట్లో అన్ని వర్క్స్ చేసుకున్న హౌస్ వైఫ్స్ హ్యాపీగా అర్నింగ్స్ అనేది ఈ ప్లాట్ఫామ్ నుంచి చేస్తున్నారు. ఇంకొకటి ఏమంటే చాలామంది అక్క నేను నా ఫేస్ చే చూపించకుండా నేను అర్నింగ్స్ చేస్తాను ఓకే, బట్ ఇంకొకటి ఏమంటే యాక్టివ్గానే ఉండాలా సోషల్ మీడియాలో అనేసి చాలామంది అడుగుతున్నారు. యాక్టివ్గా ఉండాల్సిన అవసరమే లేదండి. డేకి మనం minimum two to three hours యాక్టివ్గా ఉంటే చాలండి, హ్యాపీగా మనము మీకు చెప్పిన విధంగా అర్నింగ్స్ అనేది చేసుకోవచ్చు. ఇంకొకటి ఏమంటే ఎంత ఇన్వెస్ట్ చేయాలి అనేసి అంత అడుగుతారండి. అది టోటలీ మీ ఇష్టం అండి. మీకు ఏ బండిల్ అయితే మీ కన్వీనియంట్గా ఉంటుందో ఆ బండిల్ తీసుకొని మీరు జాయిన్ అయ్యి అర్నింగ్స్ అనేది చేసుకోవచ్చు అండి. బట్ నా సజెషన్ అయితే మీరు ఫినాన్స్ మాస్టరీ తీసుకున్నట్లయితే ఎక్కువ అమౌంట్ మీరు అర్నింగ్స్ చేసుకోవచ్చు. దాంతోపాటు మీకు ఈ ప్లాట్ఫామ్లో ఉన్న కోర్సెస్ అన్నీ ఫ్రీ వస్తాయండి. సో ఇది దాని యొక్క బెనిఫిట్స్. బట్ టోటలీ అయితే మీ ఇష్టం అండి. మీకు ఏ బండిల్ అయితే ఫ్లెక్సిబుల్ ఉంటుందో ఆ బండిల్ అనేసి మీరు తీసుకొని ఎన్రోల్ అవుతారు. బట్ ఇంకొక కామన్ క్వశ్చన్ ఏంటంటే రిక్వైర్మెంట్స్. అక్క రిక్వైర్మెంట్స్ ఏం కావాలి ఏంటి అనేసి అడుగుతారు. దీనికి వచ్చేసి మొబైల్ వైఫై ఉంటే చాలండి. ఎందుకంటే మనం మొబైల్లోనే వర్క్ చేసుకుంటాము, మనకి నెట్ అనేది మనకి హ్యాపీగా ఇంట్లోనే కూర్చొని చేసుకోవడానికి మంచిగా నెట్ వస్తే చాలండి. ఇంకేం రిక్వైర్మెంట్స్ అవసరం లేదు, ఇంకేం అవసరం లేదండి దీనికి. I hope మీకు అన్ని డౌట్స్ క్లియర్ అయినాయి అనేసి అనుకుంటున్నానండి. లేదు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయి అంటే ఇక్కడ వాట్సాప్ నెంబర్ ఉందండి, దానికి మెసేజ్ చేయండి. నేను కనెక్ట్ అయ్యి మీతో నేను డౌట్స్ అన్ని క్లారిఫై చేస్తాను. వన్స్ డౌట్స్ అన్ని క్లియర్ అయిన తర్వాత ఎన్రోల్మెంట్కి వచ్చేసి మీకు సెలెక్ట్ చేసుకున్న బండిల్ నాకు చెప్పినట్లయితే నేను లింక్ షేర్ చేస్తాను. ఆ లింక్ ద్వారా మీరు జాయిన్ అయిపోవచ్చు. వన్స్ జాయిన్ అయిన తర్వాత మీకు ట్రైనింగ్ అనేది ఉంటుంది. మినిమం ట్రైనింగ్ అది కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను హ్యాపీగా నా టీంలోకి మీరు వచ్చేస్తారు. నా మెంబర్షిప్ అనేది మీకు టోటల్ ఫ్రీ ఉంటుందండి. నా టిప్స్ అన్నీ నేను షేర్ చేస్తాను, ఎలా అర్నింగ్ చేయాలి, ఎలా ఎక్కువ అర్నింగ్స్ చేయాలి ఏంటి అనేసి నేను ఎవ్రీథింగ్ నేను షేర్ చేస్తాను. హ్యాపీగా జాయిన్ అవ్వండి, స్కిల్స్ డెవలప్ చేసుకోండి. అలాగే మీరు అర్నింగ్స్ అనేది స్టార్ట్ చేసుకుని హ్యాపీగా లైఫ్ని లీడ్ లీడ్ చేసుకోండి.
లైఫ్ని.
Thank you.